మెదక్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కిసాన్ సెల్ అధ్యక్షుడు పబ్బతి ప్రభాకర్ రెడ్డి, జిల్లా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హఫీజుద్దీన్, కాంగ్రెస్ నాయకులు కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో నవంబర్ నెలలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీల పథకాల అమలులో భాగంగా తెలంగాణ రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కాకముందే బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు 6 గ్యారంటీలు అమలు కాలేదని విమర్శించడం సిగ్గుచేటని విమర్శించారు. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు కనీసం ఎన్నికల కోడ్ ఉందని కూడా తెలియని దుస్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి రైతులకు అన్ని రకాలుగా ఆదుకుంటామని ప్రగల్భాలు పలికిన టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లుగా రైతులకు రుణమాఫీ చేయలేదని ఘాటుగా స్పందించారు. కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ 10 ఏళ్లుగా స్వామినాథన్ కమిటీ ఇచ్చిన నివేదికను అమలు చేయడంలో విఫలమయ్యారని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించే బీఆర్ఎస్ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని విమర్శించాలని ఆయన హెచ్చరించారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిందో అవన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం రైతు రుణమాఫీపై రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ, నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గూడూరి ఆంజనేయులు, పాపన్నపేట మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు గోవింద్ నాయక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హఫీజ్ మోల్సాబ్, కిషన్ గౌడ్, సిద్దిరాములు గౌడ్, అశోక్ రెడ్డి, దాయర్ రవితో పాటు తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు రుణమాఫీ చేస్తామని 4 విడతలుగా రుణమాఫీ చేసి అరకొర వాళ్ళు ఇచ్చే ఏదైతే ఆ డబ్బులు కేవలం వడ్డీలకే సరిపోయినాయని రైతులందరూ కూడా బాధపడ్డ రోజు మనమందరం చూసినాం. అలాగే 2019లో మళ్ళీ ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం మళ్ళీ హామీ ఇచ్చి కూడా తూతూ మంత్రంగా మొత్తం ఒక 10,000 నుంచి 12,000 కోట్లు కూడా ఖర్చు చేయలేరు, వాళ్ళు రుణమాఫీని రైతులకు అందియలేరు. అటువంటి నాయకులు మేము వచ్చి అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే మీ హామీ అమలు ఏమైందని ప్రశ్నించడం, అలాగే ఎన్నికల కోడ్ ఉందని చెప్తే కూడా మీకు చేత కావట్లేదని మా ప్రభుత్వంలో ఉన్న మా ముఖ్యమంత్రి గారిని కానీ మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కానీ విమర్శించే నైతిక హక్కు వాళ్ళకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అలాగే మీరు 10 సంవత్సరాల్లో చేయని పనిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం 6 నెలల్లోనే మరి అమలు చేసి చూపిస్తుంది కనుక విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ తీర్మానం చేసి ఆగస్టు 15 వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు చేస్తామని చెప్పినందుకు ఈ ఎన్నికల్లో హామీలు ఇచ్చిన మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు సోనియా గాంధీ గారికి, అలాగే మా భావి తరం భవిష్యత్ నాయకుడు కాంగ్రెస్ పార్టీకి దిక్సూచి అయినటువంటి యువ నాయకులు రాహుల్ గాంధీ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి, మరియు ఈ జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ గారికి, అలాగే క్యాబినెట్లో ఉన్న మొత్తం మంత్రివర్గానికి మరియు మా శాసనసభ్యుడైనటువంటి మైనంపల్లి రోహిత్ గారికి అందరికీ కూడా మా కిసాన్ కాంగ్రెస్ కమిటీ జిల్లా కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, రైతుల పక్షాన మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చే పిలుపుకు మీకు చేదోడు వాదోడుగా ఉంటూ రైతులందరినీ సంఘటితం చేసి రాబోయే రోజుల్లో ఇంకా రైతులను మరింత అభివృద్ధి పథంలోకి తీసుకుపోయేందుకు మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి మేము చేదోడుగా వాదోడుగా ఉంటామని రైతులందరూ కూడా హర్షాతి రేఖలు వ్యక్తం చేస్తున్నారు. కనుక మరి యావత్ తెలంగాణ రాష్ట్ర రైతులందరి తరఫున కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం ఈ ప్రెస్.